నమస్తే. రేపు జరగబోయే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మోడీ గారు ఒక ప్రత్యేక బహుమతి ఇవ్వబోతున్నారు మహిళా లోకానికి. మహిళలకు ప్రత్యేక బహుమతి అంటే తమిళనాడు రాజకీయాల్లో దేశంలోనే అదొక వింతైన చరిత్ర. అప్పట్లో మహిళలకు ఎన్నికల ముందు మిక్సీలు, గ్రైండర్లు, కుక్కర్లు, కలర్ టీవీలు ఈ విధంగా ప్రత్యక్షంగా వాళ్ళకి లంచంలాగా ఇచ్చి ఓట్లు వేయించుకున్న చరిత్ర తమిళనాడు రాజకీయాలది. రేపు మోడీ గారు ఇవ్వబోయే గిఫ్ట్ కూడా అటువంటిదేం కాదు. మహిళలకు గిఫ్ట్ అంటే మోడీ గారు ఇవ్వబోయే గిఫ్ట్ ఏంటంటే, వారు స్వయం సహాయక సంఘాల ద్వారా వివిధ ప్రాజెక్టులు ఏవైతే దేశవ్యాప్తంగా విజయవంతంగా నడిపిస్తున్నారో దాంట్లో భాగంగానే రేపు గుజరాత్లో కూడా అదేవిధంగా మహిళా స్వయం సంఘాల సమావేశానికి రేపు వారు హాజరవుతున్నారు. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకత వారు చేయబోతున్నారు. ఏంటిది అంటే, ఎస్పీజీ అంటే స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్, ప్రధాని భద్రతను చూసే విభాగం. ఎస్పీజీ ప్రధానమంత్రి పర్యటనలో పాటించే ప్రోటోకాల్లో సుమారు వెయ్యి మంది ప్రధాని భద్రతలో ఎట్ ఎ టైం ఉండాలి. వెయ్యి మంది సిబ్బంది, పోలీస్ సిబ్బంది ఆ సరౌండింగ్స్లో డిప్లాయ్ చేసి ఉండాలి. అది ప్రోటోకాల్. అది రేపు ప్రధాని మోడీ మహిళా దినోత్సవం సందర్భంగా జరిగే కార్యక్రమ మొత్తం పర్యటనకు పూర్తిగా మహిళా భద్రతా సిబ్బందిని మొదటిసారిగా వినియోగించబోతున్నారు. ఇది ఒక ప్రయోగం కాదు, ఇది ఒక సాహసోపేతమైన నిర్ణయం. ఇది అంటే నారీ శక్తికి వారు ఇస్తున్న ప్రాధాన్యత ఇక్కడ మనకు కనబడుతున్నది. మహిళలు అంటే కేవలం ఫ్యాషన్ షోలని, లే అలంకరణ అని ఇది మాత్రమే కాదు, మనం శక్తి స్వరూపిణులుగా మహిళల్ని పూజిస్తాం. ప్రపంచంలో చాలా అరుదు అరుదైన సంస్కృతి ఇది, మహిళను శక్తి స్వరూపిణిగా చూడడం. అసలు ఈ ప్రకృతికి ఆధారం మహిళ అని ఆరాధించే తత్వం కేవలం మన హిందుత్వంలోనే ఉన్నది. కాబట్టి రేపు జరగబోయే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని శక్తి స్వరూపమైన మహిళా దినోత్సవంగానే జరుపుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.